Hello everyone, welcome back to Anil Properties. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక త్రీ బీహెచ్కే లావిష్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ property exact location Vidyanagar little flower స్కూల్కి నియర్ బై అయితే వస్తుంది. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ వస్తుంది. ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుందండి. Two thousand three fifty S F T వస్తుంది. డెబ్బై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ ఇంక్లూడింగ్ ఆల్ ఎమినిటీస్తో కలిపి five thousand per square feet అయితే చెబుతున్నారు. Ready to occupy property, no G S T అండి. మెయిన్ ఎంట్రన్స్ నార్త్ ఫేసింగ్లో అయితే అవైలబుల్ వస్తుంది. Ground water and municipal water రెండు అవైలబుల్ ఉన్నాయండి. Lift, car parking, power backup ఈ మూడు ఎమినిటీస్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. Thank you.
Hello everyone, welcome back to Anil Properties. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక త్రీ బీహెచ్కే లావిష్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ property exact location Vidyanagar little flower స్కూల్కి నియర్ బై అయితే వస్తుంది. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ వస్తుంది. ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుందండి. Two thousand three fifty S F T వస్తుంది. డెబ్బై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ కాస్ట్.